డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా అమలాపురం భూపయ్య అగ్రహారం శ్రీ సీతారామచంద్రమూర్తి స్వామి వారి ఆలయ ప్రాంగణంలో గీతా జయంతిని పురస్కరించుకొని సామూహిక సంపూర్ణ గీతా పారాయణం ఘనంగా నిర్వహించారు. చిన్నారులు సామూహికంగా ఆలపించిన భగవద్గీత శ్లోకాలు శ్రోతలను విశేషంగా ఆకట్టుకున్నాయి. శ్రీ శారదా గ్రంథమాలిక ట్రస్ట్ బాలభక్త సమాజం సభ్యుల ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం ఘనంగా నిర్వహించారు.
ఆసురీష్వేవ యోనిషు ఆసురీం యోనిమాపన్నా మూఢా జన్మని జన్మని మామప్రాప్యైవ కౌంతేయ తతో యాంత్యతమాం గతిం. త్రివిధం నరకస్యేదం ద్వారం నాశనమాత్మనః కామక్రోధస్తథా లోభః తస్మాదేతత్రయం.
మమ యోనిర్మహద్బ్రహ్మ తస్మిన్ గర్భం దదామ్యహం సంభవః సర్వభూతానాం తతో భవతి భారత సర్వయోనిషు కౌంతేయ.
ఆత్మకం విద్ధి తృష్ణాసంగసముద్భవం తన్నిబధ్నాతి కౌంతేయ కర్మసంగేన దేహినం తమస్వజ్ఞానజం విద్ధి మోహనం సర్వ.